హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చంద్రగిరి ఫోర్ట్కి అయితే వచ్చేసాము. ఇది తిరుపతి నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ చంద్రగిరి కోటని పదకొండవ శతాబ్దంలో నిర్మించారంట. ఈ చంద్రగిరి ఫోర్ట్కి వెళ్ళే దారి కూడా చాలా బాగుంది. అండ్ ఈ చుట్టుపక్కల అంతా కూడా కొండ ప్రాంతం అనమాట. ఇప్పుడు మీకు దూరంగా ఒక కొండ పైన ఒకటి చూపిస్తున్నాను కదా, దాని గురించి ఒక స్టోరీ అయితే ఉంది. అదేంటంటే పూర్వకాలంలో ఎవరన్నా తప్పు చేస్తే అక్కడ ఉరిశిక్ష వేసేవాళ్ళు అని చెప్పి కొంతమంది అయితే అంటున్నారు. కానీ అక్కడ ఉన్న గైడ్ మాకు చెప్పడం ఏంటంటే అక్కడ ఒక బెల్ అయితే ఉండేది అని చెప్పి చెప్తున్నారు. ఏది నిజం అనేది నాకైతే తెలీదు. ఇంకా వెళ్ళే దారి అయితే చాలా చాలా బాగుంది. ఇది ఎలా ఉందంటే ఒక ఘాట్ రోడ్ లాగా జిగ్జాగ్గా ఉందన్నమాట. ఈ రాళ్ళు చూస్తున్నారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. కోట అంటే ఈ మాత్రం ఉండాలి కదా. ఇవి చాలా హైట్గా కూడా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ వెళ్ళే దారిలో మనకి అక్కడక్కడ కొన్ని టెంపుల్స్ కూడా కనిపిస్తున్నాయి. అయితే వెళ్ళేటప్పుడు ఒక్క టెంపుల్కి అయితే వెళ్దాము. ఇంకా ఫస్ట్ అయితే ఈ కోటలోకి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇక్కడ త్రీ లాంగ్వేజెస్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో చంద్రగిరి ఫోర్ట్ గురించి కొంచెం స్టోరీ అయితే ఉంది. అండ్ దీనికి ఎంట్రన్స్లోనే మనకి టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. దీని టికెట్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ రూపీస్. ఈ చంద్రగిరి కోటలో లోపల మనకి రాజామహల్, రాణి మహల్ అని రెండు ఉంటాయి. మనం లోపలికి వెళ్ళే దారిలో రెండు వైపులా కూడా ఇలా కొన్ని విగ్రహాలు అయితే పెట్టున్నాయి. అయితే ఈ విగ్రహాలకి అన్నిటికీ కూడా తలలు లేవు. ఒక సైడ్ ఏమో నందీశ్వరుల విగ్రహం అయితే ఉన్నాయి, ఒక సైడ్ మాత్రం ఏదో దేవుని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి చాలా పురాతనమైన విగ్రహాలు, చూడడానికి అర్థమైపోతుంది. నాకు తెలిసి ఇవి తవ్వకాల్లో బయటపడిన విగ్రహాలు అయి ఉండొచ్చు.
ఇదే రాజమహల్, అది రాణి మహల్, అది కూడా నెక్స్ట్ చూపిస్తాను. దీన్ని ప్రస్తుతం ఆర్కియలాజికల్ మ్యూజియంగా వాడుతున్నారు. సరికి మొత్తం త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకి సిక్స్టీన్త్ సెంచరీ నుంచి దొరికిన కొన్ని విగ్రహాలు, పురాతన కాలం విగ్రహాలు అనేవి ఇక్కడ పెట్టారు. అవన్నీ మ్యూజియంలో చూడొచ్చు. కాకపోతే ఆ మ్యూజియంలో మనం వీడియోస్ అనేవి తీసుకోవడానికి ఎలో లేదు. కాకపోతే అక్కడక్కడ నేను కొన్ని బిట్స్ అయితే యాడ్ చేశాను. అలానే ఈ మ్యూజియంలో ఇంకొకటి ఏముందంటే గుడిమల్లంలో దేవుడి నమూనం అనేది ఇక్కడ ఒకటి రెప్లికా లాగా పెట్టారు. వాటి వరకు అయితే కొన్ని కొన్ని క్లిప్స్ వీడియో తీశాను. నెక్స్ట్ వచ్చేసరికి రాణి మహల్, అది కూడా చూపించండి. ఫస్ట్ అయితే రాజమహల్లోకి వెళ్ళిపోదాం, తర్వాత రాణి మహల్కి వెళ్దాము. ఇక్కడ ఈ స్టెప్స్ చూస్తున్నారు కదా, ఎంత పాతవో ఈ స్టెప్స్ చూస్తే అర్థమవుతుంది. ఒక స్టెప్ ఏమో బాగా హైట్గా ఉంది, ఒక స్టెప్ ఏమో చిన్నగా ఉన్నాయి. ఇది ఎక్కడానికి కూడా కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే గుడిమల్లం శివాలయం యొక్క నమూనా అన్నమాట. ఇది ఇప్పుడైతే గుడిలో కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి, కానీ ఇది ఒరిజినల్ నమూనా అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది గుడిమల్లంలో పరశురామేశ్వర స్వామి యొక్క శివలింగం. ఈ గుడిమల్లం వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. శివాలయం భారతదేశంలో మొదటి శివాలయం అని చెప్పి మీరు కనుక చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, కింద లింక్ ఇస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న రెప్లికా వచ్చేసి ఓవరాల్గా Chandragiri Fort అనమాట. ఇప్పుడైతే చూడటానికి ఇలా లేదు, కానీ ఒరిజినల్గా Chandragiri Fort అయితే ఇలా ఉండేది అని చెప్పి రిప్రజెంట్ చేశారు. ఇంకా ఇక్కడ వీడియో అయితే ఎలో లేదని చెప్పాను కదా, నేనైతే కొన్ని క్లిప్స్ వరకు అయితే తీశాను. ఈ మ్యూజియంలో పదిహేను పదహారవ శతాబ్దం నాటి నుంచి తవ్వకాల్లో బయటపడిన కొన్ని శిథిలావస్థలో ఉన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ మ్యూజియం మొత్తం త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. త్రీ ఫ్లోర్స్ కూడా మ్యూజియంగానే యూస్ చేస్తున్నారు. చాలా రకాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే ఇది మొత్తం కూడా రాజమహల్ అన్నమాట. రాజమహల్నే ప్రస్తుతం ఇలా మ్యూజియంగా యూస్ చేస్తున్నారు. ఇక్కడ కేవలం ఈ చుట్టుపక్కల దొరికిన విగ్రహాలే కాదు, కొంచెం దూరం నుంచి తెచ్చిన విగ్రహాలు, యాగంటి నుంచి తెచ్చిన కొన్ని శిథిలావస్థలో ఉన్న విగ్రహాలు కూడా ఇక్కడ మ్యూజియంగా అయితే పెట్టారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి శివలింగాలు. పదిహేను పదహారు శతాబ్దం నాటివి ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఇక్కడ లోపల నుంచి చూస్తుంటే వ్యూ కూడా చాలా బాగుంది. చుట్టూ కూడా మనకి కొండలు ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా శివలింగమే. ఇలాంటి శివలింగం మనం రీసెంట్ డేస్లో అయితే ఎక్కడా చూడట్లేదు. అండ్ ఇది సుదర్శన చక్రం. అలానే ఇక్కడ రాజుల కాలంలో యూస్ చేసే కత్తులు కానీ, ఇంకా వేసుకునే యుద్ధానికి వెళ్ళేటప్పుడు వేసుకునే షీల్డ్స్ లాంటివి కానీ చాలా ఉన్నాయి. అలానే అప్పట్లో యూస్ చేసిన కొన్ని మట్టి పాత్రలు ఇలాంటివి కూడా ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు తిరుమలకి వచ్చినప్పుడు ఈ కోటలో అయితే ఉండేవాళ్ళంట.
ఈ కోట బయట నుంచి చూడటానికి అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఈ కోటను చూడటానికి స్కూల్ పిల్లలు ఎక్కువ వస్తున్నారు. పైగా మేము హాలిడే రోజు వెళ్ళడం వల్ల ఇంకా స్కూల్ పిల్లలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. నాకైతే సరిగ్గా ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా కుదరలేదు, ఎందుకంటే అందరూ చిన్న చిన్న పిల్లలు కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. కానీ ఇలాంటి ప్లేసెస్కి స్కూల్ పిల్లల్ని తీసుకురావడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం హిస్టరీ అనేది తెలుస్తుంది, కొత్త కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారా ఎంత పెద్ద చెట్టు ఉందో. ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలు బాగా మెయింటైన్ చేస్తున్నారు యాక్చువల్లీ ఇక్కడ ఉన్న వాళ్ళు.
అండ్ ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే ఒక కోనేరు లాగా డ్రింకింగ్ వాటర్ పర్పస్ అయితే దీన్ని యూస్ చేసేవాళ్ళంట. ఇది దీనికి ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. మనకు ఉన్నది రాజమహల్. రాజమహల్ ఎదురుగానే ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అయితే అప్పుడు ఇలా యూస్ చేసేవాళ్ళు. పెద్ద కొలను, స్టెప్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ దిగేసి వెళ్ళి వాటర్ తెచ్చుకునే వాళ్ళు అనుకుంటా.
ఇప్పుడైతే వెళ్ళడానికి లేకుండా క్లోజ్ చేసి ఉంచారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రెయిన్ వాటర్ అనేది డైరెక్ట్గా కొండ మీద నుంచి కిందకు వచ్చి ఇది స్టోరేజ్ లాగా కూడా యూజ్ అవుతుంది, రెయిన్ వాటర్ స్టోరేజ్ లాగా. ఇప్పుడు కూడా వర్షాలు పడినప్పుడు వాటర్ అనేవి డైరెక్ట్గా కొండ మీద నుంచి వాటర్ ఫ్లో అయిపోయి కోనేరులోకి అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, వాటర్ మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. చుట్టూ కూడా కొండలే కనిపిస్తున్నాయి. Chandragiri Fort అయితే ఓవరాల్గా బాగుంది. స్కూల్ పిల్లలు వచ్చారు కదా, వాళ్ళు చక్కగా స్నాక్స్ తెచ్చుకుని వాటర్ బాటిల్స్ తెచ్చుకుని చెట్ల కింద కూర్చుని అయితే తింటున్నారు. వాళ్ళు అలసిపోయి వచ్చి అందరూ కూడా చెట్ల కింద కూర్చుని రిలాక్స్ అవుతున్నారు. చెట్లు చూసారా ఎంత బాగా యూజ్ అవుతున్నాయో, పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చెట్లు కానీ గ్రీనరీ కానీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. వర్కర్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది రాణి మహల్. అయితే రాణి మహల్ పెద్ద చూడటానికి అయితే ఏమీ లేదు అందులో. లోపలికి వెళ్ళైతే ఎలా ఉంది ఏంటని చూసేద్దాం పదండి. దానికన్నా ముందు ఈ చుట్టుపక్కల ఏముందో చూసేసి లోపలికైతే వెళ్దాము. ఇలాంటి ప్లేసెస్ని హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని చూడటానికి రావడం కన్నా కూడా మంచి హిస్టారికల్ ప్లేసెస్ని చూడొచ్చు అనుకుని అయితే రావచ్చు. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అయితే ఈ Chandragiri Fort మొత్తం ఒకప్పుడు నైట్ టైము లైట్ షో అయితే పెట్టేవాళ్ళంట, ఇప్పుడైతే అవి జరగట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఆ కాలంలో తిరుమలలో గంట మోగినప్పుడు ఈ చంద్రగిరి కోట వరకు కూడా ఆ గంట సౌండ్ అయితే వినిపించేదంట. అలానే ఇక్కడ మనకి గైడ్స్ కూడా ఉన్నారు, ఇక్కడ వేటి గురించి అయినా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా చెప్తున్నారు. ఇంకా ఇది వచ్చేసరికి రాణి మహల్, ఇది కూడా చాలా శిథిలావస్థలో అయితే ఉంది.
ఇది రాణి మహల్. ఇది కూడా చాలా చాలా బాగుంది. వాటి మీద డిజైన్స్ చూసారా, ఎంత బాగా చెక్కి ఎంత బాగా కట్టారో ఇది.
రాణి మహల్ అన్నారు కానీ రాణి మహల్లో పెద్ద చూడటానికి అయితే ఏం కనిపించట్లేదు. యాక్చువల్లీ పైన ఒక స్టేర్ ఉంది, కాకపోతే అది క్లోజ్డ్ ఉందన్నమాట. ఎంట్రన్స్ అయితే ఉంది, కాకపోతే అది ప్రస్తుతానికైతే క్లోజ్ ఉంది. కానీ రాణి మహల్లో రాణి రూమ్స్ ఏవి? ఇక్కడ నుంచి చూస్తుంటే మీకు రెండు మహల్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. రైట్ సైడ్ ఉన్నది రాజమహల్ అండ్ ఇది వచ్చేసరికి రాణి మహల్ అనమాట. ఇంకా ఇటు నుంచి అయితే కొండకి వెళ్ళడానికి ఉంది దారి, కాకపోతే ప్రెజెంట్ అయితే నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టేసి ఉంచారు. సో మనం వెళ్ళడానికి అయితే లేదు.
అలానే ఈ కోటలోనే కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయంట. చాలా వరకు డోర్స్ వేసేసి లాక్ చేసి ఉండటం వల్ల మనకైతే ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది తెలీదు. నేనైతే కొన్ని వీడియోస్లో చూశానన్నమాట. మేబీ ఇక్కడ ఉండే లోకల్ పీపుల్కి అయితే తెలిసే ఉంటుంది.
ఇక్కడ ఏదో బావిలాగా ఉంది, ఏంటో చూద్దాం అది కూడా. ఇక్కడైతే మనకి లాక్ చేసి ఉన్నారు ఇదనమాట. అంటే ఆ స్టెప్స్లో గుండా వచ్చి ఇట్లా లోపలికైతే వచ్చేవాళ్ళు. వార్నింగ్ బోర్డు పెట్టారు, పైకి వెళ్ళడానికి లేదు. మామూలుగా అయితే ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. కొన్ని వీడియోస్లో చూశాను, ఈ కొండ మీద కూడా వీడియోస్ అయితే చాలామంది తీశారు. అది చూసే వచ్చాను యాక్చువల్లీ, కాకపోతే ఇక్కడికి వస్తే అదైతే క్లోజ్ ఉంది. మీకు వీటి గురించి ఏ స్టోరీస్ కావాలన్నా ఇక్కడే కొంతమంది గైడ్స్ అయితే ఉన్నారు, అంటే సెక్యూరిటీ లానే ఉన్నారు, వాళ్ళైతే చెప్తూ ఉన్నారు.
ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి, చెట్ల మీద అటు దూకి ఇటు దూకి బాగా ఆడుకుంటున్నాయి. ఇంకా ఇక్కడ రాజమహల్కి ఎదురుగా రెండు ఫిరంగులు కనిపిస్తున్నాయి చూశారు కదా. అదేంటంటే అవి కూడా పదహారో శతాబ్దంలోవి అంట. ఇప్పటికి కూడా అవి చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. ఈ మ్యూజియం లోపల గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అవి కూడా ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెంచరీస్లోవే. ఇంకా ఇది ఓవరాల్గా చంద్రగిరి కోట అయితే. ఇంకా బయటకైతే వచ్చేసాము, బాగా అలసిపోయాము. ఇంకా ఎదురు ఇలా ఒక చిన్న షాప్ ఉంటే వాటర్ బాటిల్ ఇంకా తినడానికి కొన్ని తీసుకుని తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అయితే దీని పక్కనే ఏటీవీ రైడ్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చేయొచ్చు.
అలానే ఇక్కడ పార్కింగ్కి కూడా ఏ ప్రాబ్లం లేదు, కావాల్సినంత ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బస్సెస్ అన్నీ కూడా స్కూల్ పిల్లలు వచ్చిన బస్సెస్ ఇవి. అండ్ పక్కనే మనకి టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒక టెంపుల్కి అయితే వెళ్దాము, దగ్గరలో ఉన్నది. అన్నిటికీ వెళ్దాం అనుకున్నాం కానీ బాగా చెట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా చీకటి పడిపోతుంది అని చెప్పి ఫస్ట్ ఒక టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా పాత టెంపుల్. ఈ టెంపుల్స్ కూడా చాలా వరకు శిథిలావస్థలోకి అయితే వచ్చేసాయి. ఇది ఒకప్పుడు టెంపులే కానీ ప్రస్తుతం ఇక్కడ దేవుడైతే లేడు, ఎటువంటి పూజలు కూడా జరగట్లేదు ఇక్కడ. ఈ గుడి కూడా మనకి చంద్రగిరి కోటకి చాలా దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా చంద్రగిరి కోటకి చుట్టుపక్కల కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. కొన్ని ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ టైం చూద్దాం మళ్ళీ.
ఇది శివాలయం అనుకుంటా. సరే, శివుడు లేకపోయినా ఒకప్పుడు గుడే కాబట్టి చెప్పులు తీసేసి వెళ్దాం.
ఇక్కడ మీరు చూస్తున్నది గర్భగుడి అనుకుంటా. ఎదురు నందీశ్వరుని విగ్రహం అయితే ఉంది. ఇంకా ఇక్కడ ఏ విగ్రహాలు కూడా లేవు. నంది విగ్రహం కూడా పూర్తిగా పాడైపోయింది.
ఈ టెంపుల్తో పాటు పక్కన కూడా ఇంకొక చిన్న టెంపుల్ లాంటిది అయితే ఉంది. కాకపోతే ఏ గుడిలోనూ కూడా దేవుడైతే లేడు.
ఇది గుడి అయితే చూడటానికైతే చాలా చాలా బాగుంది. ఇంకా మీకు తిరుపతి చుట్టుపక్కల కానీ తిరుపతిలో కానీ ఏదైనా ప్లేసెస్ చూడాలనుకుంటున్నారా? చూడాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అక్కడికి కూడా వెళ్దాము. తిరుపతిలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే ఈ ప్లేసెస్ అన్నీ చూసే ఉంటారు. కానీ మనలాగా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్న వాళ్ళకి కానీ దూరంగా ఉంటున్న వాళ్ళకి కానీ ఇవన్నీ కొత్త కాబట్టి ఇంకా ఏమన్నా ప్లేసెస్ మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, వెళ్ళి అక్కడికి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. మేమైతే ఇంకా తిరిగి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేటప్పుడు నేను ఇంత దూరం ఎవరు వస్తారులే అనుకున్నాను, కానీ ఇక్కడ చంద్రగిరి కోటను చూడటానికి చాలా మంది వస్తున్నారు. ఇలాంటి ప్లేసెస్ చూడాలి కూడా. ఇంకా సన్సెట్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs. Thank you for watching. Bye.